Hello friends, today recipe pesarapappu curry చపాతీలోకి perfect combination. దానికి ముందుగా పెసరపప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని పెసరపప్పుని 1-2 సార్లు శుభ్రంగా మనము కడుక్కోవాలి. శుభ్రంగా 2 సార్లు కడుక్కున్న తర్వాత ఒక అర్ధగంట సేపు పెసరపప్పును నానబెట్టుకోవాలి. అర్ధగంట సేపు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి పెసరపప్పునంతా మనము వేసుకోవాలి. వేసుకొని పెసరపప్పుకు తగినంత వాటర్ తీసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని ఒక 5 విజిల్ పెట్టుకోవాలి. 5 విజిల్ రావాలి. పెసరపప్పు చూడండి, ఒక 5 విజిల్కి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇవి చిన్నవి ఉల్లిపాయలు ఇవి వేసుకోవాలి. టమోటా ఒకటి కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా, టమోటా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 1 స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ అంతా ఇలా వేసుకోవాలి. వేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇదంతా ఒక 5 నిమిషాలంతా మనము ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అంతా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాలకంతా బాగా ఉడికిపోయింది ఆనియన్స్ కానీ టమోటా అంతా. ఒకవేళ నాకు ఉడికిపోయింది, ఒకవేళ ఉడికిపోకపోతే మీరు ఇంకా ఒక 5 నిమిషాలు అంటే ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. స్పూన్ ఆవాలు వేసుకున్నాం కదా, తర్వాత సాసవలు, అదే ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి.
వేసుకొని ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపు పెట్టుకున్నది ఈ కర్రీలోకి ఇలా వేసుకోవాలి. వేసుకొని అంతా ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి పెసరపప్పు కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. పెసరపప్పు కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. రెడీ అయిన తర్వాత ఇలా వేడి వేడి పెసరపప్పును మనము ఇలా సర్వ్ చేసుకొని, ఇలా అంతా మొత్తం సర్వ్ చేసుకొని వేడి వేడిగా ఇలా చపాతీ చేసుకొని ఈ చపాతీని ఇలా పెసరపప్పు కర్రీలో అద్దుకొని తింటుంటే నా సామిరంగా అని అనాల్సిందే, అంత టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి పర్ఫెక్ట్ combination పెసరపప్పు కర్రీ. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన Tasty Food Recipes ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.